విదేశాలలో విద్య, ఇమిగ్రేషన్, ట్రైనింగ్కి సంబంధించి గ్లోబల్ ఎడ్యుకేషన్ కనెక్ట్ని హైదరాబాద్లో ఘనంగా నిర్వహించారు. గ్లోబల్ ట్రీ వ్యవస్థాపకుడు ఆలపాటి శ్రీకర్ ఆధ్వర్యంలో network of Indian students alumni U K సహకారంతో కార్యక్రమం జరిగింది. మన విద్యార్థులు ప్రపంచంలోని ప్రముఖ యూనివర్సిటీలతో కనెక్ట్ కావడానికి ఈ గ్లోబల్ ఎడ్యుకేషన్ కనెక్ట్ ఈవెంట్ నిర్వహించామని నిర్వాహకులు తెలిపారు. కార్యక్రమానికి చీఫ్ గెస్టులుగా మాజీ M P Virendra Sharma, I T and C departments, Telangana special chief secretary Jayesh రంజన్లు పాల్గొన్నారు.
సో ఈరోజు Imperial College of London U K నుంచి వచ్చారండి. వీళ్ళు ప్రపంచంలోనే సెకండ్ ర్యాంక్ యూనివర్సిటీ అండి. సో నార్మల్గా విద్యార్థులకి ఇటువంటి టాప్ ర్యాంకింగ్ యూనివర్సిటీస్తో ఇంటరాక్షన్ చేయాలంటే కష్టము, కొంచెం ఇబ్బంది. బట్ మా కంపెనీ గ్లోబల్ ట్రీ ఒక ఎయిటీన్ ఇయర్స్ ఓల్డ్ కంపెనీ అండి. ఇండియా మొత్తంలో సెవెంటీన్ ఆఫీసెస్ ఉన్నాయి. సో ఈరోజు ఒక వండర్ఫుల్ ఈవెంట్ చేస్తున్నాము. సో దానిలో ఇంపీరియల్ కాలేజ్ ఆఫ్ లండను, దాంతోపాటు కూడా ఫిఫ్టీన్ అదర్ యూకే యూనివర్సిటీస్ ఉన్నాయండి. ఇప్పుడు వరకు లాస్ట్ ఎయిటీన్ ఇయర్స్లో ఒక ముప్పై వేలు పైగా విద్యార్థులకు మేము హెల్ప్ చేయగలిగామండి. యూకేతో పాటు U S, Australia, Ireland, New Zealand, Singapore, Dubai, Europe ఒక ట్వంటీ ప్లస్ డెస్టినేషన్స్కి మా కంపెనీ హెల్ప్ చేస్తుందండి.